గుంటూరు జిల్లాలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. భారత రాజ్యాంగ అమలుకు జ్ఞాపకార్థంగా జరిగే ఈ వేడుకలు దేశం పట్ల విశిష్టమైన సేవలు అందించిన అధికారులకు గౌరవాన్ని అందించేందుకు ప్రధాన వేదికగా మారాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రతిభావంతమైన అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ వేడుకల్లో జిల్లాలోని వివిధ శాఖల్లో విశేష కృషి చేసిన అధికారులను గుర్తించడం జరిగింది. ప్రజాసేవలో తమదైన ముద్ర వేసిన వారు, సంక్షేమ కార్యక్రమాల అమల్లో ముందుండి పనిచేసిన అధికారులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఇది అధికారులు కేవలం గౌరవించడం కాకుండా ఇతర అధికారులకు స్ఫూర్తిగా నిలిచింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్, విద్య, ఆరోగ్యం వంటి శాఖలకు సంబంధించి కీలక అధికారులకు తమ కృషి ఫలితంగా ప్రశంసా పత్రాలను అందుకున్నారు. ముఖ్యంగా కోవిడ్ సమయంలో ప్రజలు ఆరోగ్యంపై కృషి చేసిన వైద్య అధికారులు, అలాగే అభివృద్ధి ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేసిన ఇంజనీర్లు, న్యాయపాలన సహకరించిన పోలీసులు అధికారులకు, ఇంకా అన్ని శాఖల అధికారుల్లో ప్రతిభావంతమైన అధికారులను గుర్తించి ఈ ప్రశంసా పత్రాలు అందజేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రశంసా పత్రాలు ప్రభుత్వ పాలనలో ఉన్నత ప్రమాణాలను అందించేందుకు ప్రేరణగా పనిచేస్తాయి. ఇది ప్రతి అధికారి తమ పని పట్ల బాధ్యత పెంచుతుందని నమ్మకం ఉందని పేర్కొన్నారు. గణతంత్ర వేడుకల్లో అధికారులను గౌరవించడం సమాజంలో పాలనాపరమైన బాధ్యతను ప్రోత్సహించేందుకు ముఖ్యమైన అడుగు. ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వ పనితీరుపై ప్రజల నమ్మకాన్ని పెంచడంలో సహాయపడతాయి. ఈ ప్రశంసా పత్రాలు ఇతర అధికారులకు స్ఫూర్తిగా మారి తమ సేవలను మరింత మెరుగుపరచడానికి ప్రేరణను అందిస్తాయి. గుంటూరు జిల్లాలో నిర్వహించిన ఈ కార్యక్రమం అధికారులు మాత్రమే కాదు, సమాజానికి కూడా గొప్ప సందేశాన్ని ఇచ్చింది. భారత రాజ్యాంగాన్ని ప్రతిబింబించే విధంగా నిలిచే ఈ గణతంత్ర వేడుకలు సమాజం పట్ల అధికారుల బాధ్యతను గుర్తించేలా కొత్త శక్తిని అందిస్తాయని మనం నమ్ముదాం. ఈ వేడుకల్లో జిల్లాలోని వివిధ శాఖల్లో విశేష కృషి చేసిన అధికారులను గుర్తించడం జరిగింది. ప్రజాసేవలో తమదైన ముద్ర వేసిన వారు, సంక్షేమ కార్యక్రమాల అమల్లో ముందుండి పనిచేసిన అధికారులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఇది అధికారులు కేవలం గౌరవించడం కాకుండా ఇతర అధికారులకు స్ఫూర్తిగా నిలిచింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్, విద్య, ఆరోగ్యం వంటి శాఖలకు సంబంధించి కీలక అధికారులకు తమ కృషి ఫలితంగా ప్రశంసా పత్రాలను అందుకున్నారు. ముఖ్యంగా కోవిడ్ సమయంలో ప్రజలు ఆరోగ్యంపై కృషి చేసిన వైద్య అధికారులు, అలాగే అభివృద్ధి ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేసిన ఇంజనీర్లు, న్యాయపాలన సహకరించిన పోలీసులు అధికారులకు, ఇంకా అన్ని శాఖల అధికారుల్లో ప్రతిభావంతమైన అధికారులను గుర్తించి ఈ ప్రశంసా పత్రాలు అందజేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రశంసా పత్రాలు ప్రభుత్వ పాలనలో ఉన్నత ప్రమాణాలను అందించేందుకు ప్రేరణగా పనిచేస్తాయి. ఇది ప్రతి అధికారి తమ పని పట్ల బాధ్యత పెంచుతుందని నమ్మకం ఉందని పేర్కొన్నారు. గణతంత్ర వేడుకల్లో అధికారులను గౌరవించడం సమాజంలో పాలనాపరమైన బాధ్యతను ప్రోత్సహించేందుకు ముఖ్యమైన అడుగు. ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వ పనితీరుపై ప్రజల నమ్మకాన్ని పెంచడంలో సహాయపడతాయి. ఈ ప్రశంసా పత్రాలు ఇతర అధికారులకు స్ఫూర్తిగా మారి తమ సేవలను మరింత మెరుగుపరచడానికి ప్రేరణను అందిస్తాయి. గుంటూరు జిల్లాలో నిర్వహించిన ఈ కార్యక్రమం అధికారులు మాత్రమే కాదు, సమాజానికి కూడా గొప్ప సందేశాన్ని ఇచ్చింది. భారత రాజ్యాంగాన్ని ప్రతిబింబించే విధంగా నిలిచే ఈ గణతంత్ర వేడుకలు సమాజం పట్ల అధికారుల బాధ్యతను గుర్తించేలా కొత్త శక్తిని అందిస్తాయని మనం నమ్ముదాం.